పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో వందేమాతరం గీతం నూట యాభై సంవత్సరాలైన సందర్భంగా తారకపు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ పవన్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వావిలాల సరళాదేవి ఇచ్చేశారు. తారకాపురి లయన్స్ క్లబ్ మరియు సిద్ధార్థ కాలేజ్ స్టూడెంట్స్ సభ్యులు ఈ గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో secretary Ram Kumar, lecturer Vishnu, Lions Club సభ్యులు కె శ్యామల, బత్తుల రమణ, వి జ్యోతి, సిద్ధార్థ, గ్రంథాలయం యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వరకు ప్రతిరోజు పొద్దున్నే ప్రతి విద్యా సంస్థల్లోనూ, ప్రతి జాతీయ పండుగ దినాల్లోనూ కూడా ఆ గీతాన్ని ఉదయమే మనం ఆలపించి ఆ రోజు మన దినచర్యని ప్రారంభించడం జరుగుతుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి గీతాన్ని మనం ఈ రోజున ఇక్కడ ఉన్న స్వాతంత్ర సమరయోధుల సమక్షంలో మా సిద్ధార్థ డిగ్రీ కాలేజ్ విద్యార్థులతో ఈ తారకాపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మేము ఇక్కడ కండక్ట్ చేసుకుంటున్నాం. ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా గ్యాట్ మెంబర్ అయిన
నూట యాభై సంవత్సరాల ఈ ఈ వందేమాతరం యొక్క గీతం రచయి రచన అనేది గొప్పతనం ఏంటంటే అందులో మూడు అర్థాలు ఉంటాయండి. ఆ మూడు ఏంటంటే మన దేశం యొక్క అందం గురించి, అలాగే సంపద గురించి, అలాగే దయ. ఈ మూడు బేస్ చేసుకుని రచించిన గీతం అది. మనం స్కూల్స్లోని కాలేజెస్లోని ప్రతి ప్రతిరోజు ఉదయాన్నే ఈ గీతంతో స్టార్ట్ అవుతుంది. కంపల్సరీ ఈ గీతం అనేది స్టార్ట్ చేసి అప్పుడు స్కూల్ అనేది ఎండ్ అవుతుంది. సాయంత్రం మళ్ళీ జనగణమనతో ముగిస్తారు. అలాగే ఇప్పుడు విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి విద్యార్థులకి, స్టూడెంట్స్కి అందరికీ ఈ గీతం యొక్క మీనింగ్ అందరూ తెలుసుకుని ఒకసారి అందరూ గీతం ప్రతి ఆ గీతం పాడడమే కాకుండా దాని మీనింగ్ తెలుసుకుంటే.
మాతరం వందే మాతరం వందే మాతరం.
నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా మనందరం కూడా వందే మాతర గీతాన్ని ఆలపించిన గేయకులన్న బంకిం చంద్ర చటర్జీ గారిని, అదేవిధంగా ఆ గీతం యొక్క గొప్పతనాన్ని, ఆ గీత ఆ రచన చేసిన వారిని గుర్తుండిపోయేలాగా స్టూడెంట్స్తో కలిసి ఈరోజు ఇక్కడ స్వతంత్రానికి ఎవరైతే మనకి పోరాడి మనందరం ఇంత స్వేచ్ఛగా ఆనందంగా ఉండడానికి కారకులైన ఈ స్వతంత్ర సమరయోధుల ముందు ఈరోజు ఈ గీతాన్ని ఆలపించి మరి మనందరం కూడా ఈ గీతాన్ని మనకి అందించిన ఆ, చంద్ర చటర్జీ గారికి ప్రత్యేకమైన ఆ నమస్కారాలు. మరి ముందు ఆయనకి మనందరం ఆ, నమస్కరించుకుంటూ ఆ గీతాన్ని ఆలపిస్తూ, మరి ఆ గీతం యొక్క గొప్పతనం గురించి చెప్పుకోవాలంటే ఎంతైనా సరిపోదు. మరి.